ఇక తాడేపల్లి సిటీ కార్యాలయంలో కీలక డాక్యుమెంట్ల దగ్ధం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. కీలక డాక్యుమెంట్ల దగ్ధంపై టీడీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి తిరిగి రాదని తేలిపోవడంతో ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారని తెలుగుదేశం నేతలు ఆరోపించారు. ఇదిలా ఉండగా ఫైళ్ల దగ్ధంపై సిట్ అధికారులు స్పందించారు. తాము దగ్ధం చేసిన పత్రాలు వేస్ట్ పేపర్లని పేర్కొంది. అసలు ఇంతకీ అవి దేనికి సంబంధించిన డాక్యుమెంట్స్? ఫైల్స్ దగ్ధం వెనక నిజాలేంటి? నిజంగానే వేస్ట్ పేపర్లా లేక ప్రతిపక్ష పార్టీకి చెందిన డాక్యుమెంట్సా అన్న ప్రశ్నలు అందరిలోనూ తలెత్తుతున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు అందిస్తారు. ఎంపీ రావు, నిజంగా అవేమన్నా కీలక డాక్యుమెంట్లా లేకపోతే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్లు కీలక డాక్యుమెంట్లను సిట్ అధికారులే కాల్చేశారంటున్నారు. మరి ఆ డాక్యుమెంట్లు దేనికి సంబంధించినవి?
అంటే తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నట్లుగా అవేమీ కూడా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయితే కీలకమైనటువంటి పత్రాలు కావు అంటూ కూడా సిఐడి ఒక ఆల్రెడీ ఒక ప్రెస్ నోట్ ద్వారా క్లారిటీ ఇచ్చింది. తాడేపల్లి సమీపంలోని కుంచనపల్లిలో సిఐడి సిట్ కార్యాలయం ఉంది. చంద్రబాబును అరెస్ట్ చేసినటువంటి సమయంలో చంద్రబాబును అక్కడే విచారణ చేశారు. ఆ తర్వాత రాజధాని Amaravati inner ring road alignment మార్పుకు సంబంధించి హెరిటేజ్కు లబ్ధి చేకూర్చే విధంగా కూడా వ్యవహరించారంటూ కూడా నారా లోకేష్ను కూడా సిఐడి అధికారులు అదే సిట్ కార్యాలయంలో విచారణ జరిపారు. సిఐ లోకేష్ విచారణ సందర్భంగా హెరిటేజ్కి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా సిఐడి అధికారులు సేకరించారు. అయితే ఈ రోజు తగులుబెట్టినటువంటి ఆ సిట్ కార్యాలయం ప్రాంగణంలోనే ఆ సమీపంలోనే కొద్దిగా పత్రాలు కొన్ని డాక్యుమెంట్స్ తగలబెట్టడము, ఆ డాక్యుమెంట్స్ మీద కొన్ని డాక్యుమెంట్స్ మీద హెరిటేజ్ లోగో ఉండడం కూడా చూసి అవి కావాలనే హెరిటేజ్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి డాక్యుమెంట్స్ తగలబెట్టారు అంటూ కూడా తెలుగుదేశం పార్టీ నేతలు ఆందోళనకు దిగారు. ఆరోపణలు కూడా చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. గతంలో లోకేష్ విచారణ సమయంలో కొన్ని ఫేక్ డాక్యుమెంట్స్ కూడా వాటిలో యాడ్ చేశారు. ఆ ఫేక్ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా త్వరలోనే గవర్నమెంట్ చేంజ్ అయిపోతుంది కాబట్టి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ విషయం ఎక్కడ బయటపడుతుందనే ఉద్దేశంతో ఆ డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా తగలబెట్టేశారని చెప్పి టీడీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నటువంటి సమయంలోనే సిఐడి నుంచి సిట్ ఐజీ కొల్లి రఘురామిరెడ్డి కూడా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. అసలు వాస్తవాలు ఏంటి అనే దాని మీద కూడా పూర్తి వివరణ ఇచ్చారు. ఈ హెరిటేజ్ కేసుకు సంబంధించి మొత్తం విజయవాడ ఏసీబీ కోర్టులో ఐదు ఛార్జ్ షీట్లు దాఖలు చేశాము. ఈ ఛార్జ్ షీట్లకు సంబంధించి ఒక్కో ఛార్జ్ షీట్లోనూ కూడా పన్నెండు నుంచి నలభై మంది వరకు కూడా నిందితులు ఉన్నారు. ఈ కేసులకు సంబంధించినటువంటి కేసు డీటెయిల్స్, ఆధారాలు, అలాగే ఇతర రిపోర్ట్స్ అన్నీ కూడా ఏసీబీ కోర్టుకు అన్ని కూడా సమర్పించేసాం. పూర్తి ఆధారాలన్నీ కూడా సమర్పించేసాము. ఇలా ఛార్జ్ షీట్లు దాఖలు చేసినటువంటి సమయంలో ఒక్కో ఛార్జ్ షీట్ కూడా ఎనిమిది వేల నుంచి పదివేల పేజీల ఛార్జ్ షీట్ వేస్తున్నాము. సో ఇన్ని వేల పేజీలు వేసినటువంటి సమయంలో కొన్ని పేజీలు వృధాగా, అంటే జిరాక్స్ తీసేటటువంటి సమయంలో అవి ప్రింటింగ్ సరిగ్గా రాకో లేదంటే జిరాక్స్ మిషన్లో అడ్డుపడిపోవడం వల్ల కొన్ని పేపర్స్ అనేవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అటువంటి వేస్ట్ పేపర్స్ను మాత్రమే ఈరోజు సిఐడి ఆఫీస్ సమీపంలో తగలబెట్టడం జరిగింది తప్ప ఎలాంటి కీలకమైనటువంటి పత్రాలు కానీ కేసుకు సంబంధించినటువంటి ఎలాంటి కీలక పత్రాలు కూడా తగలబెట్టలేదు. వేస్ట్ పేపర్స్ తగలబెట్టడం వల్ల ఏంటి ఇబ్బంది అని చెప్పేసి కూడా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. కేవలం కావాలనే కొన్ని మీడియా సంస్థలు కానీ అలాగే కొంతమంది పార్టీ నేతలు కానీ సిఐడి మీద ఆరోపణలు చేస్తున్నారంటూ కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా S I T I G officer I G Kolli Raghurami Reddy కూడా వివరణ ఇచ్చారు. అయినప్పటికీ కూడా టీ టీడీపీ నేతలు అయితే సిఐడి ఇచ్చినటువంటి వివరణతో కూడా సంతృప్తి చెందడం లేదు. దీని మీద ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని చెప్పేసి టీడీపీ నేత పట్టాభి కూడా కొద్దిసేపటి క్రితమే మీడియా సమావేశంలో ప్రకటించారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. అసలు ఎందుకు సిట్ కార్యాలయం వద్ద సిట్ సిబ్బంది డాక్యుమెంట్స్ తగలబెట్టారు తగలబెట్టాల్సి వచ్చిన పరిస్థితి వచ్చిందని చెప్పేసి కూడా టీడీపీ ఇంకా ఈ విషయాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి పరిస్థితి. సిఐడి విచార వివరణ ఇచ్చినప్పటికీ కూడా టీడీపీ నేతలు ఇంకా ఈ వివాదాన్ని మరింత పెద్ద చేసే చేయాలనే ఆలోచనతోనే ఉన్నారు. రేపు లేదా ఎల్లుండి ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తామంటున్నారు. సిఐడి మాత్రం అయితే దీని మీద వివరణ ఇచ్చేసింది.
Yes
సో ఎక్కడా కూడా ఎలాంటి ఫేక్ డాక్యుమెంట్స్ లేవు, గవర్నమెంట్ మారుతుందా మారకపోతుందా అనేది మాకు సంబంధం లేదు. వేస్ట్ పేపర్స్ మాత్రమే జిరాక్స్ తీసినటువంటి సమయంలో వచ్చినటువంటి వేస్ట్ పేపర్స్ మాత్రమే తగలబెట్టాము. ఈ హెరిటేజ్ కేసుకు సంబంధించినటువంటి ఆల్రెడీ అన్ని రకాల డాక్యుమెంట్స్ కానీ charge sheets కానీ ఏసీబీ కోర్టులో ఫైల్ చేసేసాం కాబట్టి ఇంకెలాంటి డాక్యుమెంట్స్ కూడా మా వద్ద లేవు.
right
ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేయడానికి కూడా మాకు ఎలాంటి అవసరం కూడా లేదు అని చెప్పేసి కూడా సిఐడి అయితే వివరించినటువంటి పరిస్థితి. టీడీపీ నేతలు మాత్రం దీన్ని ఇంకా మరింత ప్రొలాంగ్ చేసే ఆలోచనలు మాత్రం ముందుకెళ్తున్నారు.
yes S M P Rao.